ఏప్రిల్ చేసామండి రెండు పూటామండి మే నెల నుంచి రెండు పూట చేస్తున్నామండి జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడీ సొండ్రి అన్ని మీరు ఎత్తుపోతున్నాము ఇంట్లో మాకు ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెద్ద బాబు మన పోయాడు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసాను తర్వాత రెండు వందలు అయింది నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం పింఛన్ ఇచ్చేది ఎంతమందికి ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా అదే నీ క్లస్టర్లో డెబ్బైకి డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఇండ్ల దగ్గరనే ఇచ్చావా మార్నింగ్ మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని చూడండి కూడా సరిపోకుండా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా కూడా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి ఈ అమ్మాయిది నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో నరసింహరావు మరి బాగా చేస్తున్నావా ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి చెరువు సార్ మొత్తం మంది ఆరు ఎకరాలు సార్ ఈ చెరువు అంతా దాంట్లో మనకి పని దినాలు వచ్చాయి మూడు వేల ఒక్క పని దినాలు వచ్చాయి సార్ దీనికి కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్ ఎనభై వేలు ఇప్పటికి ఎంత పని అయింది ఇప్పుడు మనకి వన్ వీక్ పని అయింది సార్ ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్ ఎప్పటి లోపల పూర్తి చేస్తాం ఈ ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం జూన్ నెల వరకు జూన్ నెల వరకు ఎంత మంది పని చేస్తున్నారు వన్ ట్వంటీ మెంబర్స్ పని చేస్తున్నారు ఈ ఈ పింఛన వల్ల లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నా మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు నెలలు అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం